దాదాపుగా 3 లక్షల కోట్ల బడ్జెట్, అది కూడా 4 నెలల కోసం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది తొలి బడ్జెట్ అనాలి. కాకపోతే చాలా వరకు ఈ బడ్జెట్లో బడ్జెట్ మీద సామాన్యులకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉంటుందా లేదా అనేది పక్కన పెడితే, పథకాలు అమలు ఇంకా పూర్తి కాలేదు కాబట్టి ఈ బడ్జెట్లో ఏమన్నా కేటాయిస్తారేమో, ఆ కేటాయింపులు జరిపితే ఈ ఏడాది నుంచో లేదంటే వచ్చే నెల నుంచో అమలవుతాయేమో అనేది ఒక ఆశ. ఆశ ఎంతవరకు నెరవేరింది? ఆశ లేదంటే ఇంకా అలా నిరాశగానే మిగిల్చేశారా? అసలు బడ్జెట్లో అన్ని రంగాలకు కేటాయింపులు చేశాము అనేది పయ్యావుల కేశవ్ చెప్పిన మాట. వ్యవసాయానికి సంబంధించి కూడా ప్రత్యేకంగా బడ్జెట్ పెట్టారు. కానీ అన్ని రంగాల్లో హామీలు లేవా? ఏర్పాటు చేసిన ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏదైతే ఉందో అది ఎంతవరకు ఖర్చులకే సరిపోతే ఇంకా పథకాల మాట ఏంటి, సూపర్ సిక్స్ సంగతి ఏంటి? ఇవే ఒక అనుమానాలు, అవే ప్రశ్నలు. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఓవరాల్గా అంటే 4 నెలల కోసం మాత్రమే ఈ బడ్జెట్ అంటే అంతవరకే కూర్చిన బడ్జెట్ అయ్యింది. ఇందులో ఇంకా సూపర్ సిక్స్ ఇవన్నీ మినహాయింపు, వాటి గురించి ఏం పట్టించుకోకూడదా?
ప్రభుత్వం చెప్పాలి కదా, ప్రభుత్వం సూపర్ 6 అమల్లో భాగంగా ఈ పథకాన్ని మేము ఇస్తున్నాం అని చెప్తే అదే బ్రేకింగ్ కదా. ఇవాళ ఈనాడు జ్యోతి అదే హెడ్డింగ్కి వచ్చేది కదా.
అవును.
వీళ్ళు రాసిన హెడ్డింగుల్లో ఒకటేం రాశారు, సంక్షేమం అభివృద్ధి, ఇలాంటి హెడ్డింగ్లే కదా పెట్టింది.
అవును.
ఇంకొకటి పునర్నిర్మాణానికి పునాది, ఇట్లాంటి. ఇందులో ఏముందని అసలు బేసిక్గా
నేను పార్థసారథి గారు కూడా చెప్పినట్టున్నారుగా తర్వాత. సో ఇది తల్లికి వందనమును ఈ రెండు ఉందా ఇందులో కేటాయిస్తామని పయ్యావుల కేశవ్ గారు చెప్పలేదు కానీ బయట ఏం చెప్పారు మరి ఏంటో, మరి అదేంటో తెలియదు.
తల్లికి వందనం, అదే అంటే దాంట్లో రాసిన దాని ప్రకారం కూడా అదే ఉంది. అయితే తల్లికి వందనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్న లెక్కకి దీనికి ఒక తేడా ఉంది. వాళ్ళు చెప్తున్న లెక్క అయితే కనుక ఏది సాక్షి అంటే వీటిలో మనకి ఫిగర్స్ వచ్చేటప్పటికి వాస్తవమే, కాకపోతే కంపారిజన్ పాయింట్ వచ్చేటప్పటికి సాక్షి రాసుకుంటుంది. ఎందుకు, వాళ్ళ ఇది ఉంది కాబట్టి, అంటే వాళ్ళు ఇంతకుముందు చేస్తున్నారు కాబట్టి ఆ లెక్కలో ఈ పాయింట్ దగ్గర ఒక ఇది ఉంది. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 తల్లికి వందనం. టీడీపీ ప్రకటించిన తల్లికి వందనం 84 లక్షల మంది విద్యార్థులకి 12,600 కోట్లు కావాలి, కానీ 5,387 కోట్లే కేటాయించారు.
అవును.
ఇది మరి అది ఎట్లా సాధ్యమవుతుంది అంటే ఇది నిజమా కాదా అంటే వీళ్ళు చెప్తున్న ఫిగర్ అది. మరి ఏది ఇవాళ తల్లికి వందనం అందరికీ అన్నారు వీళ్ళు,
అవును, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి.
లేదా ఈ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇప్పుడు వీళ్ళే ఇచ్చినటువంటిది ఎంత ఇచ్చారు లాస్ట్ ఇయరు విద్య ఏది అమ్మ ఒడి 6,392 కోట్లు వేశారు ఇక్కడ గత ఏడాది.
గత ఏడాదా?
అంటే వీళ్ళు చెప్తున్న లెక్కే.
ఏడాదికే. అదే అదే.
సాక్షి jagan ఉండి ఉంటే నేరుగా లబ్ధిదారులకు అందేది అనేది 6,392 కోట్లు చూపించింది. అంటే ఇక్కడ ఏమని చెప్పింది, ఏది ప్రతి విద్యార్థికి కావాల్సిన దాని ప్రకారం 12,600 కోట్లే 5,387 కోట్లే కేటాయించారంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అవసర అమ్మఒడిలో ఇచ్చే ఒక విద్యార్థికి తగ్గట్టుగా కూడా ఇవ్వలేదని ఇక్కడ
అది అంటే ఈ కేటాయింపు ప్రకారం చూసుకుంటే తల్లికి వందనం పథకం అమలుకి డబ్బు సరిపోదు.
డబ్బు సరిపోదు. దీని ప్రకారం అబ్జర్వ్ చేస్తే రెండు కోణాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఇద్దరికి కాకుండా ఒకరికే ఇస్తారు, ఎంతమంది ఉంటే అంతమందికి అని కాకుండా.
హ్మ్. హ్మ్.
నెంబర్ 1.
హ్మ్.
2 లక్షల మంది ఏమో తగ్గారని చెప్పారుగా మొన్న, కాబట్టి వాళ్ళు ఉండుండకపోవచ్చు ఆ కోణం.
హ్మ్. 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 అంటే ఒకడికే అంటే మళ్ళీ మాట తప్పినట్టు అవుతది.
ఇప్పుడు దాంట్లో లెక్కనైతే అన్నీ ఫస్ట్ ఏడాదిలోనే చేస్తామన్న మాట తప్పలేదా?
అది ఓకే. అంటే పథకం అమలు చేయకుండా ఉండడం వేరు. పథకం ప్రవేశపెట్టి నేను ఒకరికే ఇస్తాను, లేదంటే వచ్చే ఏడాది ఇంకొకరికి ఇస్తానంటే.
కరెంట్ ఇస్తానా, కరెంటు ఇప్పుడు వాలంటీర్కి 10,000 మాట తప్పలేదా?
హ్మ్.
లేకపోతే కనుక సచివాలయ వ్యవస్థను సవ్యంగా ఉంచుతామనేది మాట తప్పలేదా?
అదే అంటున్నాను. పథకం పూర్తిగా పక్కన పెట్టేస్తే ఓకే. అమలు చేస్తానని చెప్పి అందులో ఎలాంటి జిమ్మిక్స్ పెడితే.
సచివాలయ వ్యవస్థను ఉంచుతామన్నారు కానీ దాన్ని ఏం చేశారు జిమ్మిక్ కవల?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా పాలసీ నాది అనే రూట్లోనే ఉన్నది ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
అది మంచిగా చెడా అన్నది కాలం డిసైడ్ చేయాలి. ఇందులో రెండు కోణాలు కనబడుతుంది.
హ్మ్.
ఒకటి వీళ్ళు చెప్తున్న ప్రకారం 12,000 కోట్ల రూపాయలు అంటే ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికా,
హ్మ్. అదే కదా! హ్మ్.
లేదా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల వరకు ఇచ్చి ఇవ్వకుండా ఓన్లీ ప్రైవేట్ పాఠశాలల్లో, అంటే ప్రభుత్వ పాఠశాలల్లో అయితే కనుక ఫీజు ఏం లేదు కదా, కాబట్టి ప్రభుత్వ పాఠశాలల్లో చదివిచ్చే తల్లిదండ్రులకి వేయడం మానేసి ఫీజులు కడుతోంది ప్రైవేట్ స్కూళ్ళల్లో, అదే స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళకే వేస్తారా?
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఆ లెక్కనైతే ఇది సరిపోతుంది.
అంటే పథకంలో అసలు అది ఉందా? గతంలో అలాగా jagan అలా చేయలేదు కదా!
ఫస్ట్ అట్లా చేద్దామనుకున్నదే.
హ్మ్.
అప్పుడు మొదట అది అనౌన్స్ చేసిన రోజున నేనే వీడియో పెట్టా.
హ్మ్.
నువ్వు ఎవడైనా ప్రభుత్వ పాఠశాల బాగుపడడం కోసం ప్రభుత్వ పాఠశాలలో చదివితే ఇట్లాగిస్తామని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి పేదలు, నిజమైన పేదలు అక్కడ, కానీ ప్రైవేట్ పాఠశాలల్లో కూడా ఇచ్చేయడం అంటే రాష్ట్రాన్ని దోచిపెట్టడమే అని నేను అప్పుడు ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను.
హ్మ్. అంటే అసలు పిల్లల్ని పనులకు పంపకుండా బడికి పంపండి అని చెప్పి తల్లికి ఇచ్చే డబ్బులు కదా అవి. నువ్వు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఫీజులు లేవు కదా నేను ఇవ్వను అంటే వాళ్ళు పనులకు పంపిస్తారు రేపటి నుంచి.
అదే అనేది అప్పుడు ఓన్లీ గవర్నమెంట్ స్కూళ్ళకే ఇస్తారేమో, ప్రైవేట్ స్కూళ్ళకి ఇవ్వకుండా.
హ్మ్. అదే. ఆ! హ్మ్. హ్మ్.
ఈ రెండిట్లో ఏది నిజం?
అదే. హ్మ్.
ఆ రోజు నేను ఆ వీడియో ప్రస్తావించినప్పుడు తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా అనౌన్స్ చేసింది, ఇది 2019 ఎన్నికలకు ముందు ఉట్టి ప్రభుత్వ పాఠశాలలకే వర్తిస్తుందని.
అవును. హ్మ్. హ్మ్. హుహు.
ఆ తర్వాత మళ్ళీ ఎవరు చెప్పారో కానీ jagan ఏమో మళ్ళీ అందరికీ అని చెప్పేశాడు.
హ్మ్. అవును. అప్పుడు. అవును. హ్మ్.
ఇది కంటిన్యూగా జరిగింది, నా బాగా గుర్తుంది. మనం ఎందుకంటే ప్రభుత్వాలు మంచి చేయాలనే ఉద్దేశంతో మనం కొన్ని మాట్లాడుతుంటాం, ఇట్లా ఇట్లా చేస్తే బాగుంటుంది.
హ్మ్. అవును. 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 అవును.
అప్పుడు ప్రభుత్వ పాఠశాల వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి, అందరికి ఇస్తే కనుక దోచిపెట్టినట్టు అవుతుందని నేను అప్పుడు మాట్లాడిన తర్వాత వాళ్ళు ప్రభుత్వ అధికారికంగా అధికార ప్రతినిధులు వాళ్ళు కూడా మాట్లాడింది, లేదు లేదు ఇంతవరకే అని చెప్పారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అదేది ఓదార్పు కాదనుకుంటే పాదయాత్రలో లేదు అందరికీ ఇస్తాం అని చెప్పి ప్రకటించాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే అందరికీ ఇస్తానన్నాడు, కానీ ఇద్దరికీ అన్నటువంటిది కాస్త ఒకటే అయ్యింది.
హ్మ్.
అక్కడ అతను మాట తప్పాడు కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇక్కడ ఇప్పుడు కూడా ఒకటే ఇవ్వడం అంటే ఈ ఏడాది వరకు ఒకటి ఇచ్చి నెక్స్ట్ ఇయర్ ఏమన్నా అందరికి ఇస్తారేమో.
అది రేపు తేలుతుంది.
అవును.
అంటే రేపు ఇచ్చిన తర్వాతన ఇంట్లో ఒకరికే ఇచ్చారనుకోండి, ఇంకేంటి తేడా ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి?
కానీ సభలో పథకాల గురించి ఏమి ప్రత్యేకంగా అనౌన్స్ చేయరా బడ్జెట్లో? ఇంక ఇలా కేటాయించేసి ఇప్పుడు ఉన్నత విద్యాశాఖ విద్యారంగానికి ఎంత అని చెప్పి కేటాయించేసి తర్వాత దేనికి అది కేటాయింపులు జరుపుతారా?
లెక్క ప్రకారం అయితే స్పెషల్గా చేసే వాటిని హైలైట్ చేసి చెప్తారు.
చెప్పాలి. అవును.
అలా చెప్పలేదు అంటే సంథింగ్ ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు అది బడ్జెట్ కేటాయించేశారు కానీ ఎలా చేయాలో అని వెనకాడుతున్నారు. మేబీ అది లేదా ఇంకొక కోణంలో చెప్పుండొచ్చును. అది ఆపేసేసి రేపు మాపు లోకేష్తోనూ చంద్రబాబుతోనూ చెప్పించి ఇదిగో ఈ పథకం అనేదాన్ని అనౌన్స్ చేయించే ఉద్దేశం అయ్యి ఉండదు. కానీ వాస్తవంగా బడ్జెట్ ప్రసంగంలో ప్రకటించాలి.
అదే కదా. అవును.
ఇదిగో అంటే మహిళలకు ఇస్తున్నాం ఇట్లా కాదు, మేము చెప్పింది తల్లికి వందనం చెప్పాం, ఇదిగో ఇస్తున్నాం.
అవును.
మేము చెప్పాం మహిళలకి మహాలక్ష్మి అని దాని పేరు ఏదో పెట్టారు కదా, మహిళా శక్తి, ఆ దాని కిందనే ఇంత ఇస్తున్నాం, అది ప్రకటించాల.
మహిళా శక్తి. అవును. లేదు అసలు ఆ టాపిక్కే లేదు కదా.
కానీ ఈనాడు జ్యోతిలో చూస్తే వాటి కింద ఎంత ఇవ్వబోతున్నారు ఎంత ఇవ్వబోతున్నారు అని
అంటే ఆయా అవును.
రైతులకి సంబంధించి చూసినా అదే ఉంది. ఇప్పుడు వీళ్ళు దాంట్లో ఇప్పుడు అన్నదాత సుఖీభావాకి చేయాలంటే కూడా వాళ్ళకి 20,000 కదా చెప్పింది.
అన్నదాత సుఖీభవ. అదే 20,000 రైతు భరోసా బదులు అన్నదాత సుఖీభవ.
20,000 రూపాయలు అన్నటువంటి దానికి వచ్చేటప్పటికి ఇక్కడ ఎంత చూపెట్టారు వీళ్ళు దాంట్లో వచ్చేటప్పటికి కేవలం
20,000లో మీకు 6,000 కేంద్రాందే కదంట మళ్ళీ అందులో. అప్పుడు వీళ్ళు 14,000 ఇస్తున్నట్లు లెక్క.
అంతే. అవును, కానీ అదే ఇచ్చేటట్టు. ఇప్పుడు ఇదివరకు jagan అయితే 7,500 తను ఇచ్చాడు, 6,000.
అంతే.
ఇప్పుడు ఇందులో 1000 కోట్లు చూపెట్టారు. 1000 కోట్లు అంటే ఇంకా అసలు లెక్కలోకి రాదు అది. మరి అది ఎక్కడి నుంచి తేడా వచ్చిందో అర్థం కాలేదు.
అవును.
కాబట్టి సంథింగ్ ఇక్కడ బహిరంగంగా అది చెప్పకపోవడం అనేటటువంటి దాని ప్రకారం చూస్తే దాన్ని ఏంటంటే ఏ ఎక్స్పెక్టేషను లేకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఇస్తే అదొక తృప్తి. ఇప్పుడు గ్యాస్ బండ్లు ఇవి కూడా అన్నీ ఆపేశారు అనుకున్నప్పుడు గ్యాస్ బండ్ ఇచ్చారు, అదొక తృప్తి ఎట్లాగా కల్పించామో అట్లాగా ఒక సర్ప్రైజ్ అని ఏమైనా చెప్పదలుచుకున్నారేమో.
అంటే దీనికి అన్నదాత సుఖీభవకి 4,500 కోట్లు ఎంత అంట కదా కేటాయించింది.
1000 కోట్లే కదా ఇక్కడ రాసింది దాంట్లో.
1000 కోట్ల? అంటే మొత్తం ఆ శాఖక, వ్యవసాయ శాఖకి.
వ్యవసాయ శాఖకి టోటల్గా కేటాయించడం టోటల్గా 11,000 కోట్లు.
అవును, 11,000 కోట్లు.
ఇప్పుడు దాంట్లో లెక్క ప్రకారం ఇప్పుడు దీంట్లో jagan ఉన్నప్పుడు ఎంత ఇచ్చారు రైతు భరోసాకి? 6,147 కోట్లు. మరి 6,147 కోట్లు ఇవ్వాలి కదా. ఇప్పుడు 11,000 కోట్లు బడ్జెట్లో 6,147 కోట్లు దీనికంటే వర్కౌట్ కాదు కదా.
అవును. అవును. 6,140 కోట్లు కూడా సరిపోదండి. ఇప్పుడు వీళ్ళు చెప్పింది 20,000 కదా, 52 లక్షల మంది.
అంతే కదా ఈ అవును, ఆ లెక్కను చూస్తే ఈ 11,000 కోట్లు అటుకే వెళ్ళిపోవాలి, సరిపోదు.
అదే కదా, సరిపోదు అసలు. అదే సరిపోతుంది.
కాబట్టి సంథింగ్ అక్కడ అయ్యే నిజంగా అది ఇవ్వదలుచుకుంటే అతనే చెప్పేవాడు కదా, మేము రైతులకి చెప్పిన మాట నిలబెట్టుకుంటున్నామని.
అంటే 4 నెలల బడ్జెట్టే కాబట్టి ఈ సంక్షేమాలు ఏమి ఇందులో జోడించలేదా?
ఇప్పుడు కమిట్మెంట్ అనేది ముఖ్యమండి. ఇప్పుడు క్రిందటిసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, బడ్జెట్ వెంటనే పెట్టిందిగా.
అవును.
ఇప్పుడు వీళ్ళు ఇన్ని రోజులు ఎందుకు లేట్ చేశారు? అదేమంటే సరిగ్గా చదువుకోలేకపోయారు. అసలు విషయం ఏంటంటే వీళ్ళు చెప్పిన 14 లక్షల కోట్ల కథని మర్చిపోవాలి జనం.
అట్లాగే సంక్షేమ పథకాలు మర్చిపోవాలి జనం, లేదా రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది jagan హయాంలో అనేటువంటి ఒక ఫీలింగ్ క్రియేట్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం 2 సార్లు వాయిదా వేశారు. ఇప్పుడు ఏముంది ఇంకా అందులో అద్భుతం?
హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళు ఏదో పెట్టారు, ఇది హెడ్డింగ్ పెట్టారు, రాష్ట్రానికి అద్భుతమైనటువంటి రోజును తీసుకొస్తున్నారు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
క్రిందసారి 31,000 కోట్లు మూలధనానికి పెట్టాడు, ఇప్పుడు వీళ్ళు 32,000 కోట్లు పెట్టారు.
అవును. అంతే. హ్మ్.
ఏంటి అందులో తేడా? ఓ 1000 కోట్ల రూపాయలు.
హ్మ్. హ్మ్.
అది అంతకుముందు దాంతో పోల్చుకుంటే jagan కూడా 1000 కోట్లు పెంచుతూనే ఉంటాడు ప్రతి ఏడాది.
అదే కదా! అవును.
అంటే ఇదేంటంటే జస్ట్ మీడియా హైప్ కథలే నడుస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
బడ్జెట్ అనేటటువంటిది రెండే రెండు పద్ధతుల్లో ఉంటుంది. ఒకటి ఖర్చు ఎంత, ఆదాయం ఎంత.
హ్మ్. అవును.
అందులో చూస్తే ఆదాయం ఘనంగానే ఉంది, ఖర్చు ఘనంగానే ఉంది, అంతే కదా.
హ్మ్. అప్పుడే. హ్మ్. హ్మ్.
ఖర్చు వాళ్ళు చూపెట్టిన ఖర్చు ఘనంగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ లెక్కను చూసుకున్నప్పుడు అసలు ఇన్ని రోజులు సాగదీయాల్సిన అంశమేమీ లేదు ఇందులో.
అవును. హ్మ్.
పోనీ ఏమైనా అదనంగా ఆదాయాలు ఏమైనా కొత్తగా సమకూర్చుకున్నది ఏమైనా ఉందా అంటే కొత్తగా అప్పులు చూపెట్టారు ప్రపంచ బ్యాంక్ నుంచి, ఏడిపి నుంచి.
ఇంకా హ్మ్. హ్మ్. అంటే సంపద సృష్టి ఇంకా స్టార్ట్ అవ్వలేదేమో కదా!
అదే అది ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది అనేది అది ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నదే కదా.
హ్మ్. అవును.
సంపద సృష్టి అంటే నీకు ఇక్కడికి వచ్చి ఇండస్ట్రీ పెట్టి వాడు బాగా డెవలప్ అయిపోయి ఆ తర్వాత వాడు నిధులు చేతికి వచ్చేటప్పటికి ఎప్పుడవుతుంది?
అవును. హ్మ్.
ఈ 5 ఏళ్లలో అయిపోద్దా సంపద సృష్టి?
హ్మ్. హ్మ్.
వర్కౌట్ కాదు కదా.
హ్మ్. కానీ అందరూ ఎదురు చూస్తున్నది ఏంటంటే బస్సు, ఉచిత బస్సు గురించి ఒకటి. ఇందాక మీరన్నట్టు మహిళా శక్తి. ఎందుకంటే 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ 1500 అన్నారు కదా! దాని గురించి ఎక్కడా ప్రస్తావన రాకపోవడం. మొన్న ఏదో లెక్క చెప్పారు ఎవరో గాని, ఈయన అనుకుంటా పయ్యావుల 1400 బస్సులు ఎన్నో కొత్తవి కొనాల్సి వస్తుందని. అంటే ఆ కొత్త వాటికి కూడా ఎక్కడ బడ్జెట్లో కేటాయింపు ఏం జరపలేదు.
ఆయన బీసీ జనార్దన్ రెడ్డి ఎవరో చెప్పినట్టు, లేకపోతే మంత్రి రాంపుల్లారెడ్డి రవాణా శాఖ మంత్రి చెప్పినట్టున్నాడు లెక్క.
బీసీ జనార్దన్ రెడ్డి అదే. అవును. అవును. అయ్యుంటాయి. అవును. హ్మ్.
బేసిక్గా నువ్వు ఒక హామీ ఇచ్చే ముందు క్లారిటీతో ఉండాలి. తెలంగాణ ఏ బస్సులు కొందని పెట్టింది పథకం?
హ్మ్.
నువ్వు లేదా ఆ రోజునే మేము అధికారంలోకి వచ్చి కొన్ని బస్సులు కొని ఆ తర్వాత ఉచితంగా ఇస్తామన్నారా?
హ్మ్.
లేదు కదా, పల్లె వెలుగులకి ఇస్తామన్నారు.
హ్మ్. అవును. అది క్లియర్‌గా చెప్పారు బాబు గారు. హ్మ్.
మరి పల్లె వెలుగుకి ఇచ్చేయండి వాళ్ళ, ఎవడొద్దన్నాడు?
హ్మ్.
పల్లె వెలుగు ఇప్పుడు ఏమైంది? అప్పుడే నేను చెప్పా, ఇది పక్క రాష్ట్రాల్లో చూసుకోండి, అక్కడే గొడవ గొడవ నడుస్తుంది అని ఒకటి.
ఆల్రెడీ 2 రాష్ట్రాలు నడుస్తున్నాయి కదా!
పెట్టిన 2 రాష్ట్రాలు మైనస్ అయింది.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ అటు కర్ణాటకలోను తెలంగాణలో మైనస్ అయింది అక్కడ పెట్టి.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు కొన్ని మహిళల కోసం ప్రత్యేక బస్సులు పెట్టడంలో తప్పులేదు, కానీ అన్ని బస్సులు మహిళలకు పెడితే మగాడు ఎక్కడ వెళ్ళి కూర్చోవాలి, చిన్నపిల్లలు ఎక్కడ వెళ్ళి కూర్చోవాలి, స్టూడెంట్స్ ఎక్కడ చదువుకోవాలి, వాళ్ళ జీవితాలు అల్లాడిపోతున్నారు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ ఇంపాక్ట్ పడింది కాబట్టి.
హ్మ్.
ఇంకోటి జనం కూడా దాని మీద పెద్దగా చర్చించట్లేదు నాకు తెలిసి ఎక్కడ కూడా.
హ్మ్.
ఈ నెగిటివ్ ఎక్కువగా జనానికి కూడా వెళ్ళింది కాబట్టి దాని మీద వెళ్ళట్లా.
హ్మ్. హ్మ్.
కానీ నెలకు 1500 దాని మీద మాత్రం ఎక్స్పెక్టేషన్ ఉంది జనానికి, ప్రతి మహిళ కూడా ఆశిస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇదివరకు jagan 18,000 వేసాడు. ఇప్పుడు jagan టై హయాంలో ఓ రకంగా చెప్పాలంటే అమ్మ ఒడి ఓ 15,000, సరే ఒక ఏడాది 1000 తగ్గించచ్చు, రెండు ఏడాది 2,000 తగ్గించచ్చు, కానీ 13,000 రూపాయలు లెక్క వేసుకోండి, 13,000.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అదే టాయిలెట్ చార్జెస్. 13,000. హ్మ్.
డ్వాక్రా రుణమాఫీ మినిమం 10,000 నుంచి మ్యాక్సిమం 50,000 ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
మినిమం 10,000 రూపాయలు, మ్యాక్సిమం 50,000.
హ్మ్.
అంటే 50,000 అప్పు తీసుకున్న వాళ్ళకి ఏడాదికి 10,000 చొప్పున, 1,00,000 రూపాయలు అప్పు తీసుకున్న వాళ్ళకి 20,000 లెక్కన, అట్లాగా 3 లక్షలు 4 లక్షలు అంటే కొన్ని డ్వాక్రా గ్రూపులు 30 లక్షలు అప్పు తీసుకుంటే అంటే 10 మంది ఉంటారు, వాళ్ళకి 3 లక్షల రూపాయలు చొప్పున అంటే ఏడాదికి 30,000 రూపాయలు 60,000 అవుతుంది 5 ఏళ్లకి లెక్కేసుకున్నప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. ఇచ్చాడు. హ్మ్. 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 మనిషికి. హ్మ్. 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 హ్మ్.
అవి కూడా ఇచ్చాడు ఇతను.
హ్మ్.
ఆ విధంగా అతని హయాంలో అవి ఒకటి డబ్బులు వచ్చినాయి డ్వాక్రా రుణమాఫీ.
అవును. హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి దాని పేరేంటిది, చేయూత పేరుతో 18,000 రూపాయలు ఏడాదికి వేశారు.
అవును. అవును. ఇచ్చారు. అవును.
ఈ మూడు లెక్క చూసుకుంటే దగ్గర దగ్గరగా 50,000 చేతికి వచ్చినాయి.
హ్మ్. అవును.
50,000 రూపాయలని నెలకి డివైడ్ చేయండి, 4,000 రూపాయలు 4,500 రూపాయల దాకా చేతికి వచ్చినట్టు.
హ్మ్.
నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మీరు అన్నప్పుడు వీళ్ళు చేయలేరు కదా ఇదంటే, మీరు ఇక్కడ ఈ పథకంలోనే ఒక ట్విస్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
నెలకు 1,500 ఎంతమంది ఉంటే అంతమంది అంటున్నారు, కానీ jagan చెప్పిన పథకాలన్నింటినీ ఆపేసేస్తే ఆ పథకాలకి అమలు చేయడు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎట్లయితే అన్న క్యాంటీన్లు క్లోజ్ చేశాడో, అట్లాగే అంతకు ముందున్న పథకాలు క్లోజ్ చేశాడో, వీళ్ళు అట్లా క్లోజ్ చేసేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఇవ్వకుండా ఓన్లీ వీళ్ళు ఇచ్చేది మాత్రమే చెప్తున్నారు కాబట్టి ఆ లెక్కన ఇవ్వడం సులభం అని చెప్పాను నేను.
హ్మ్. హ్మ్.
ఒక ఇంట్లో మ్యాక్సిమం మహిళలు ఎంతమంది ఉంటారు?
హ్మ్. అవును.
ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, ఒక కూతురు, తల్లి, అత్త, ఇంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
అత్తకి 4,000 పెన్షన్ వస్తున్నప్పుడు ఈ పథకాలు ఎవరికా కదా.
హ్మ్. అంతే. అవును.
ఇప్పుడు అక్కడ ఇద్దరే, లేదా పోనీ ముగ్గురికి వేసుకున్న 4,500.
హ్మ్.
కానీ ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఆ మూడు పథకాలు చూస్తే 4,500 అవుతుంది, 4,800 అవుతుంది కదా.
హ్మ్. అంతే కదా! హ్మ్.
కాబట్టి అవి ఆపేస్తే చేయడం సులభం.
హ్మ్. అవును.
ఇంకొకటి, ఎప్పుడైతే పెన్షన్లు ఒకటి వచ్చిందో ఇంకొకరికి ఇవ్వకుండా ఆపుకోవచ్చు.
హ్మ్. అవును.
బేసిక్గా అమ్మఒడి అందరికి ఉండకపోవచ్చు, కానీ ఎందుకంటే పిల్లలు ఉన్నోళ్ళకే కదా, 10th క్లాస్లో పిల్లలు ఉన్నోళ్ళకే కదా.
అవును. హ్మ్. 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 అదే కదా! అవును.
కానీ ఆ పైన ఉంటే విద్యా దీవెన వస్తుందిగా మళ్ళీ.
ఖచ్చితంగా. అవును. హ్మ్.
కాబట్టి లెక్క చూసుకుంటే ఇవ్వడం కష్టంగా ప్రభుత్వం, కానీ ఇక్కడ అలా ఇచ్చే ఉద్దేశం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇది నేను ఇంతకుముందు కూడా చెప్పాను, చంద్రబాబు గారి చుట్టూ ఉండేటటువంటి టీము వీటిని దుబారాగా చూస్తుంది, వృధాగా చూస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకని జాగ్రత్తగా పక్కన పెడుతున్నారు.
సూపర్ 6 హామీల్లో ఒకటి కాకపోయినా వాలంటీర్ల కింద మీరు చేసిన పాయింట్ 10,000 ఇస్తానని చెప్పడం, అసలు ఆ ఊసి ఎత్తకపోవడం ఒక రకంగా ఇంకా వాలంటీర్ వ్యవస్థకి వాలంటీర్కి ఇంకా బై బై చెప్పేసినట్టేనా?
భవిష్యత్తులో ఒకటి, అప్పట్లో ఒకటి ఉండేవాడని మధ్యన ఏదో సినిమా వచ్చింది, మన నారా రోహిత్ అనుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా అప్పట్లో ఒకడు ఉండేవాడు, పొద్దున్నే ఇంటి తలుపు తట్టి పెన్షన్ ఇచ్చేవాడు, అక్క అత్త బావ అమ్మ అంటూ మాట్లాడాడు, కరోనా టైంలో వచ్చి చేసిపోయాడు.
హ్మ్. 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 పింఛను ఇచ్చేవాడు. అన్నీ చూసుకునేవాడు. హ్మ్. హ్మ్.
అని భవిష్యత్తులో వాలంటీర్ గురించి మాట్లాడుకుంటాం.
హ్మ్. అంతే. హ్మ్.
అంతకు మించి మరేం లేదు అక్కడ.
మరి వాళ్ళ పరిస్థితి ఏంటి ఇంక అంతేనా?
ఇంకా అయిపోయింది రెండు. ఇంత ఎప్పుడైతే ఆశ అనేటటువంటిది ఉండాలి, అత్యాశ అనేటటువంటిది దెబ్బతీసింది సచివాలయ ఉద్యోగులు వాలంటీర్ల విషయంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ జీవితంలో తొలి వెలుగులు ఇవి.
అంటే వాళ్ళ స్వయంకృత అపరాధం అనుకోవాలా?
100కి 70 మంది అందరూ అన్నాం, 30 మంది మాత్రం వాళ్ళు ఈ ప్రభుత్వం ఉంటేనే మనం సర్వైవ్ అవుతాం అనుకున్నారు.
హ్మ్. అదే అందరూ కాదు. హ్మ్. హ్మ్.
70 మంది మాత్రం ఇంతకంటే ఎక్కువ సర్వైవ్ అవుతాం అనుకున్నారు.
హ్మ్.
హయ్యెస్ట్ నాకు తెలిసి అందులో 70% మంది యువతరమే ఉన్నారు.
హ్మ్.
నాకు తెలిసింది ఎవరికైనా అందులో ఏజ్ 25 ఏళ్ల లోపుళ్లే కదా.
అదే. అవును. అవును. హ్మ్.
ఈ 75% మంది అంటే ఈ మొత్తం కలిపితే ఎంతమంది? 5 లక్షలు.
హ్మ్.
5 లక్షల్లో 75% చూసుకోండి, దగ్గర దగ్గరగా 3.5 లక్షల మంది.
హ్మ్. హ్మ్.
ఈ 3.5 లక్షల మంది కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయ్యి ఉండి ఉంటారు.
ఆహా! ఓకే. హ్మ్.
jagan ప్రభుత్వం పథకంలో ఉద్యోగాలు సంపాదించారు, కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయ్యి ఉంటారు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణే చెప్పాడు, చంద్రబాబు కలిసి చెప్తున్నారు కాబట్టి అని ఆశపడ్డటువంటి వాళ్ళే ఈ సచివాలయ ఉద్యోగులు కానీ లేదా ఈ వాలంటీర్లు కానీ.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఆ సచివాలయ ఉద్యోగులు మామూలు నరకం అనిపించట్లా.
అవును. హ్మ్. హ్మ్.
కొంతమంది మాట్లాడుతుంటే పాపం అనిపిస్తుంది.
హ్మ్.
వాళ్ళని అన్ని డిపార్ట్మెంట్లో వాడేసుకుంటున్నారట.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఈడెందుకు పనికిరాడని చెప్పి పై అధికారుల దగ్గర మాట్లాడతారట.
హ్మ్. హ్మ్.
అన్ని డిపార్ట్మెంట్ల పనులు వాళ్ళతో చేయించుకుంటూ ఆ వ్యవస్థ ఉండకూడదు.
వాళ్ళు పని చేయాలి. కానీ ఆ వ్యవస్థ ఉండకూడదు.
ప్లస్ వాళ్ళని దొంగలుగా చూపెడుతున్నారు అక్కడ పై అధికారుల దగ్గర. కానీ ఇప్పుడు చిట్లు సివాట్లు ఏ యూనియన్లు కూడా సహకరించట్లేదు,
హ్మ్. హ్మ్. ఆ! ఇప్పటికే వాళ్ళని ఉద్యోగ సంఘంలో కలుపుకోలేదంట. వాళ్ళు సెపరేట్ ఉద్యోగ సంఘం మళ్ళీ అందులో.
కలుపుకోవట్లేదు అంతే.
హ్మ్.
కాబట్టి ఆ విధమైనటువంటి హింస వాళ్ళకి నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అక్కడ విక్టిమ్స్ అయ్యారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి?
అవును.
తమను తీసుకెళ్ళి ఏ పంచాయతీరాజ్లో కలిపేస్తారు, లేకపోతే ఇంకో దాంట్లో కలిపేస్తారు, దాంతో మిగతా ప్రభుత్వ ఉద్యోగుల్లాగా తాము హ్యాపీగా ఫీల్ అయిపోవచ్చు, అంటే కంఫర్ట్ కూర్చోవచ్చు అనుకున్నారు.
అనుకున్నారు. హ్మ్. అవును. హ్మ్.
కంఫర్ట్గా కూర్చోవాలంటే శాంతం ఉన్న కుర్చీలు కదులుతాయి అన్నటువంటిది ఇప్పుడు వాళ్ళు అనుభవిస్తున్నటువంటి నరకం చెప్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే మోస్ట్ రిలాక్స్డ్గా మొట్టమొదటి ఉద్యోగం సంపాదించిన వాళ్ళు వాళ్ళే.
అవును.
ఏపీపీఎస్సీలు ఇట్లాంటివి పెట్టి 100 రకాల ఇది పెట్టి, ఈవెన్ పర్మనెంట్ చేయాలంటే పరీక్షల మీద పరీక్షలు పెట్టి డెప్యుటేషన్లు అవన్నీ, అంటే రకరకాల హింస ఉండేది.
హ్మ్. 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 అవును.
ఆ తర్వాత ఎప్పటికో చేతికి అది కూడా ఏ కలెక్టర్ చేతి అట్లాంటిది అందరికీ వెంటనే జాయినింగ్ అయినా 30,000 రూపాయలు డబ్బులు వచ్చినాయి, 30-35 వేల రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇది మొదట్లో 15,000 ఇచ్చింది, ఆ తర్వాత పర్మనెంట్ అయినప్పటి నుంచి 35,000 రూపాయలు డబ్బులు వచ్చినాయి.
అవును. 15,000 ఇచ్చారు. తర్వాత 30,000.
ఆ పైన పే స్కేల్స్ ఇచ్చేశారు వాళ్ళకి, జనరల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కింద చేశారు.
హ్మ్.
అంత చేసిన తర్వాత కూడా ఇంకా ఎక్స్పెక్టేషన్ వెళ్ళి వాళ్ళు దెబ్బతిన్నారు.
హ్మ్. అంటే jagan ప్రభుత్వం కంటిన్యూ అయితే వాళ్ళు కూడా కంటిన్యూ అయ్యేవారు. వాళ్ళకి కూడా సేమ్ ఇవే ఇవే.
ఓడగొట్టిన వాళ్ళల్లో వీళ్ళు కూడా ఒకళ్ళు కదా అంటున్నా.
ఆ! అదేలే చెప్తున్నా.
వాలంటీర్ అయినా సచివాలయ ఉద్యోగులైనా వాళ్ళ జీవితంలో ఊహించని ఉద్యోగం వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వచ్చిన తర్వాత ఎప్పుడైనా ఒక మనిషి ఆలోచన ఎట్లా ఉంటుందంటే, మొదట్లో మనకి అసలు ఏ ఇల్లు లేదు, ఓ ఇల్లు కొనుక్కోవాలా, కొనుక్కున్న తర్వాత దాంట్లో ఆ పక్కన వాళ్ళ ఇంటిని చూసి హంగులు బిగిన ఆలోచిస్తాం.
హ్మ్. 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 హ్మ్.
ఫ్యాన్ ఉంటే బాగుంటుంది, ఏసీ ఉంటే బాగుంటుంది, డబుల్ కాట్ ఉంటే బాగుంటుంది, ఇట్లా పెరిగిపోద్ది.
హ్మ్. అవును. అలా పెరుగుతాయి. కోరికలు పెరుగుతాయి. హ్మ్.
అట్లాగే ఇప్పుడు వీళ్ళకి కూడా వాళ్ళలాగా ఉంటే మనకు బాగుంటుంది, రెవెన్యూ వాళ్ళలాగా ఉంటే బాగుంటుంది, మున్సిపాలిటీలో ఉంటే మనకు బాగుంటుంది, మనకే పని సగానికి సగం తగ్గిపోతుంది, ఇట్లాంటివి ఆలోచించారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ అది ఉనికికే ప్రాబ్లం అయిపోతుందని ఊహించలేదు వాళ్ళు.
అదే కదా! హ్మ్.
దాంట్లో నేను అనుకుంటాం అయితే మెజార్టీ 75% మంది పవన్ అభిమానులే ఉన్నారు.
హ్మ్.
jagan వలన ఉద్యోగం వచ్చినా jagan వాళ్ళు ఏం ప్రేమించలేదు.
హ్మ్. అవును.
వీళ్ళు jagan ద్వేషించారు. ఇంకా ఏది తము చేసే పని అంతా అదేదో తమతో ఎక్కువ చేయించేస్తున్నాడు jagan అని ద్వేషించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది దెబ్బ అయింది.
హ్మ్. అదే కదా! రైట్, చూద్దాం. మొత్తానికి బడ్జెట్‌లో అంటే ప్రజలు పెట్టుకున్న ఆశలు హామీలకు సంబంధించి చెప్తారనుకుంటే దానికి సంబంధించి ఏమీ కనిపించలేదా? లేదంటే ముందు ముందు ఈ కేటాయింపుల్లోనే తల్లికి వందనం కానీ, మహిళా శక్తికి సంబంధించి కానీ, ఉచిత బస్సుకు సంబంధించి ఏమైనా ప్రకటన చేస్తారా? లేదంటే ఈ బడ్జెట్లో ఇంకా అవి మర్చిపోవాల్సిందేనా? చూద్దాం.